యూట్యూబ్ సోదరులకు నా యొక్క నమస్కారాలు. శత్రు మరణ దండన మంత్రము, శత్రు నేత్ర మంత్రము, కూల మంత్రము, అగ్నివారణ మంత్రము, భీం భీం ఖట్ శత్రు మరణ ఖట్, శత్రు మరణం తర్మ నక్షత్రం మరణ మృదంగం తున్ముఖం నేత్రం కుటుంబం పర్మికం జీవితాంతం సున్ముఖం మూలదండనం నేత్రహే నేత్రహే శత్రు మరణ నేత్రహే ఫట్ స్వాహ. మొహర్ణం మహర్ణం మహర్ణం శత్రు మహర్ణం భీం భీం ఘటం కల్వశం బ్రేం కరం కీరవాణి అముఖం బ్రేం రం రం షణ్ముఖం అముఖం ఫట్ స్వాహ. శత్రు మరణదండనం జీవితం జీవితాంతం పలుగ్రహణం పలుగ్రహణం అముఖం నేత్రే. అమ్మ, కుటుంబ సమస్యలు, చికాకులు, గొడవలు ఏమైనా ఉంటే, శత్రు సమస్యలు ఉంటే నాకు ఒకసారి ఫోన్ చేయండి. పరిశుద్ధ పరిష్కారం చెప్తా నేను. నేత్రం ఘట్టము.